మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
holi అద్భుతమైన రంగుల పండుగ. విశ్వవ్యాప్తంగా హోలీ పండుగను ప్రతి ఏటా పాల్గొన పౌర్ణమి రోజున వైభవంగా జరుపుకుంటారు. పాల్గొన పౌర్ణమి రోజు స్త్రీలు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే వారి ఇంట లేమి అనే పదానికి చోటు ఉండదని పండితులు చెప్తున్నారు. భారతదేశంలో ప్రతి పండుగకు ఒక పరమార్థాన్ని తెలుపుతుంది. పాల్గొన మాసంలో వచ్చే ఈ పౌర్ణమి తిథి నాడు అందరూ ఆనందంగా రంగులను జల్లుకుంటూ ఉత్సవం చేసుకుంటారు. హోలీ పౌర్ణమి రోజు లక్ష్మీనారాయణులను, రాధాకృష్ణులను పూజిస్తారు. ఆ రోజు రాధాకృష్ణుల కళ్యాణం చేస్తారు. స్త్రీలు ఆ రోజు సూర్యోదయానికన్నా ముందుగా నిద్రలేచి ఆ రోజు తలస్నానం చేసి తెలుపు రంగు వస్త్రాలను ధరించి ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై నిమిషముల లోపే బ్రహ్మ ముహూర్తంలో లక్ష్మీదేవిని పూజించాలి. ఆ రోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించి అమ్మవారికి తెల్లటి పూలను, తామర పువ్వులను సమర్పిస్తే చాలా మంచి ఫలితాలను పొందుతారు. ఆ రోజు గుమ్మాన్ని చక్కగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి రెండు వైపులా తెల్లటి పూలతో అలంకరించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. వారి ఇంట్లోకి తప్పకుండా ప్రవేశిస్తుంది. అలాగే ఆ రోజు సాయంత్రం మరలా అమ్మవారికి దీప ధూప నైవేద్యాలను సమర్పించి అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడి పేదవారికి పెరుగన్నంలో దానిమ్మ గింజలను కలిపి దానం చేయాలి. అలాగే ఆవుకు పచ్చటి ఆకుకూరలను సమర్పిస్తే చాలా మంచిది. పౌర్ణమి తిథి అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కావున స్త్రీలు ఆ రోజు తెల్లటి వస్త్రాలను ధరించి లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి తప్పకుండా ధనం ప్రవాహంలా వచ్చే విధంగా ఆ అమ్మవారు మనపై కరుణ చూపిస్తుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.